నమస్కారం. మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఎదురు చూస్తున్న తులారాశి వాళ్ళ గురించి మనం ఇవాళ తెలుసుకోవాలి. తులారాశి వాళ్ళ యొక్క ఫలితాలు గురుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ సంవత్సర కాలంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఆ గురుదేవుడు ఇవ్వబోతున్నాడు అన్న విషయాలు ఒకటి. అలాగే ఈ యొక్క తులారాశికి సంబంధించిన జనరల్ క్యారెక్టరిస్టిక్స్ కూడా కొంచెం జనరల్గా తెలుసుకుందాం సరదాగా. దాంతోపాటుగా గురుడిచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం చూసినట్లయితే తులారాశిలోకి వచ్చే నక్షత్రాల ముందు మనం ప్రధానంగా కన్సిడర్ చేస్తాం. తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు ఏంటి మనకి? యొక్క చిత్త, స్వాతి 1 2 3 4 పాదాలు, అలాగే విశాఖ 1 2 3 పాదాలు, ఇవన్నీ కలిపి మనకి తులారాశిలోకి వచ్చే నక్షత్రాలుగా మనం తీసుకుంటాం. అయితే తులారాశి వాళ్ళ యొక్క ముఖ్యమైన విషయాల్లో వాళ్ళ యొక్క క్యారెక్టరైజేషన్ అంటే వాళ్ళ యొక్క నేచర్ ఎలా ఉంటుందన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకున్నట్లయితే జనరల్గా ఏ విషయంలోనైనా వాళ్ళకి చాలా ఎనాలిసిస్ అంటే ప్రతి విషయంలోనూ కూడా ఎనలిటిక్ స్కిల్స్ అనేది ఉండడం, ప్రతి విషయాన్ని కళాత్మక దృష్టితో చూడడం, ప్రతిదీ కూడా వాళ్ళ కళలంటే చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి దాంట్లోనూ కూడా ఈ ఇంట్లో పెట్టుకున్న వస్తువు దగ్గర నుంచి ఆఫీసులో పెట్టుకున్న వస్తువు దాకా ఎక్కడ ఏ వస్తువుని ఎప్పుడు ఎలా పెట్టుకున్నారో అదే విధంగా పెట్టుకోవాలని, కళాత్మకంగా ఇంటిని తర్వాత తను ఉండే పరిసరాలని ఏర్పరచుకోవాలని వాళ్ళు చూస్తారు. ప్రతి విషయాన్ని ఎక్కువగా జ్ఞాపకం పెట్టుకుని దాని ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళకి ఏదైనా సరే ఎక్కువ కళలకి, కళాత్మకమైన విషయాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడు ఒకే ప్రదేశంలో ఉండడానికి వాళ్ళు అంతగా ఎక్కువ ఇష్టపడరు. కానీ స్వగ్రామాన్ని ఎక్కువగా సందర్శించడానికి వాళ్ళకి ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ తులారాశి వాళ్ళకి ఇప్పటిదాకా ఉండే ప్లానెటరీ పొజిషన్ కనుక మనం తీసుకున్నట్లయితే గురుదేవుడు వీళ్ళకి మొన్నటిదాకా అష్టమ రాశిలో ఉండడం అనేది జరిగింది. అంటే ఎక్కడ వీళ్ళకి తీసుకుంటే మామూలుగా ఈ యొక్క మిగిలిన ప్లానెటరీ పొజిషన్ కూడా తీసుకున్నట్లయితే ఈ యొక్క గురుడు ఇప్పుడు అష్టమం నుంచి నవమంలోకి రావడం అనేది ఒకటి జరిగింది. అలాగే మిగిలిన రాశులు మిగిలినవి కూడా మనం చూసినట్లయితే అవి ఎక్కడెక్కడ మనకి చేంజెస్ ఉన్నాయి. మనకి ఈ యొక్క శని భగవానుడి విషయం చూసినట్లయితే అది వచ్చేసి మనకి మీన రాశిలోకి వెళ్ళిపోవడం అనేది, అలాగే రాహు వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క కుంభరాశిలోకి రావడం, ఇక దాంతో పాటుగా ఈ యొక్క సింహరాశిలోకి ఈ కేతువు రాబోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్ మార్పులు అయినప్పటికీ కూడా గురుడు ఉన్న ప్రదేశం బట్టి మిథున రాశిలోకి ఆయన ప్రవేశించాడు. ఫస్ట్ పాయింట్, ఆయన మిథున రాశిలోకి ప్రవేశించడం అనేది అది ఈ వీళ్ళకి ఉండే ప్రదేశం బట్టి అది చాలా వరకు వీళ్ళకి పాజిటివ్ క్వాలిటీస్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే పాజిటివ్ అన్న విధానానికి ముఖ్యంగా గురుడు వచ్చిన స్థానం బట్టి ఎలాంటి రిజల్ట్ ఇస్తాడు అన్నది మనం ఇక్కడ తెలుసుకోవాలి. మామూలుగా చూసినట్లయితే వీళ్ళకి తృతీయ షష్టాధిపతిగా గురుడు మొన్నటిదాకా అష్టమంలో ఉండి కొంత ఇబ్బందికరమైన వాతావరణం, అంటే వాళ్ళు ఆశించిన స్థాయిలో లేకపోవడం, ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఆశించినంత స్థాయిలో లేకపోయినా ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన ప్రదేశాన్ని తీసుకున్నట్లయితే నవమ స్థానంలోకి రావడం అనేది చాలా వీళ్ళు కొంతవరకు పాజిటివ్గానే ఉండే అవకాశాలు అనేవి అధికంగా మనం చెప్పుకోవచ్చు. ఆ నవమంలోకి వచ్చి గురుడిచ్చే ఫలితాలు, గురుడు ఉన్న ప్రదేశం, చూసే ప్రదేశం, అలాగే గురుడితో పాటు గురుడు ఇంకే ఏ ఏ స్థానాన్ని చూస్తుంటే ఆ స్థానంలో ఉండే ఇతర గ్రహాలని కూడా కలుపుకొని ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని కూడా మనం ఇక్కడ కొంతవరకు క్లుప్తంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, ముందుగా గురుడు అనే ఒక దేవగురుడు అంటే బృహస్పతి వీళ్ళకి ఎప్పుడూ కూడా ఈ యొక్క రాశి వాళ్ళకి ప్రస్తుతం వచ్చిన ప్రదేశాన్ని అనుసరించి విద్యా విషయంలో అది ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే గురువులకి సంబంధించి కావచ్చు, ఒక మంచి ఒక గురువుని వీళ్ళకి ఇవ్వడం అనేది మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ అనే దాంట్లో వీళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వడమే కాకుండా అవకాశాలు కలిగించడం, ఆధ్యాత్మిక ఆలోచనలు కలిగించడం, అలాగే ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనకు కూడా వీళ్ళకి ఆసక్తిని కలిగించడం, అలాంటి విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగించడం, అలాగే విద్యార్థులకైతే విద్యా సంబంధమైన విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, అంటే వాళ్ళు కష్టంతో పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభించే విధంగా విద్యా సంబంధమైన విషయాల్లో కృషికి సంబంధించిన ప్రతిఫలాలు, అలాగే తగిన గురువు అంటే సాధారణంగా మంచి గురువు లభించడం కూడా కష్టం అని చెప్తారు కాబట్టి సరైన గైడెన్స్ ఇచ్చే గురువులు లభించే విధంగా ఒకటి ఏర్పడడం అనేది, అలాగే చేస్తున్న కార్యక్రమాలు అంటే పుణ్య కార్యక్రమాలు చేయడానికి పుణ్యబలాన్ని పెంచుకోవడానికి అవకాశాలు కలిగించే స్థానం కనుక ఆ స్థానం, తర్వాత దానికి సంబంధించి సంతృప్తికి సంబంధించిన స్థానం మొదలైన స్థానాలుగా ఆ ప్రదేశాన్ని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ విధానంలో ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళకి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు ప్రాస్పరస్గా ఉన్నప్పటికీ కూడా గురుడు చూసే ప్రదేశాలని అనుసరించి కూడా మనం చూసినట్లయితే గురుడు వీళ్ళకి ముఖ్యంగా వాళ్ళ రాశిని చూడడం అనేది కూడా ఇక్కడ మనం చూస్తాం. ఎందుకంటే 9thలో ఉన్నాడు ఆయన, 9th 10th 11th 12th 1 first point ఆయన రాశిని కూడా చూస్తాడు కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి ఒక గౌరవం, ఒక గుర్తింపు, అంటే ఏ విషయాల మీద అయితే వీళ్ళు ఇంతకాలం శ్రమ పడ్డారో దానికి సంబంధించిన ఒక చక్కటి శ్రమకి తగిన ప్రతిఫలం, అంటే ఇంతకాలం పడిన శ్రమకి తగిన విషయాల్లో ఇది రావడం, ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కొంతవరకు అనుకూలతలు, అంటే ఏదైనా అనారోగ్య కారణంగా కానీ అనారోగ్య భావనలు ఇంతవరకు ఏదైనా ఉన్నా ఇప్పటిదాకా గురుడు ఎప్పుడైతే మిథున రాశిలో ప్రవేశిస్తాడో ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి కొంతవరకు అనుకూలతలు అనేవి రావడం అనేది, అలాగే వాళ్ళ మీద వాళ్ళకి ఒక రకమైన కాన్ఫిడెన్స్లా వచ్చి ఏదైనా కొత్త కార్యక్రమాలు చేయడానికి కానీ దేనికైనా సరే వాళ్ళకి ఆ విధమైన విషయాల్లో అనుకూలతలు, అలాగే వ్యక్తిగత సామర్థ్యం పెరగడం, ప్రతి విషయంలో కూడా చాలా కూలంకషంగా సృజనాత్మకంగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళడం, ఇతరుల యొక్క గైడెన్స్ వాటి వల్ల వీళ్ళకి నాలెడ్జి పెంచుకుంటూ ముందుకు వెళ్ళే కార్యక్రమాలు చేయడం, ఇలాంటి వాటన్నిటికీ ఆస్కారం అనేది ఒకటి. అంతేకాకుండా వీళ్ళకి సిబ్లింగ్స్ అంటే తోబుట్టువులతో కానీ ప్రయాణాల్లో కానీ కాన్ఫిడెన్స్ సంబంధించిన విషయాల్లో కానీ ఒక రకమైన స్థిరత్వం, అంటే వీళ్ళకి వ్యక్తుల యొక్క సహకారం లభించడం అనేది కూడా మనం చూస్తాం. అంటే వ్యక్తుల యొక్క సహకారంలో ముఖ్యంగా తోబుట్టువుల యొక్క సహకారం కానీ, వీళ్ళ ఆలోచనలు కానీ, వీళ్ళ కమ్యూనికేషన్ కానీ, వీళ్ళ రైటింగ్ స్కిల్స్ కానీ ఇలాంటివి మళ్ళీ అవి చక్కగా పబ్లిష్ అయ్యే విధంగా ముందుకు వెళ్ళడం అనేది, అలాగే దూర ప్రయాణాలు చేయడం అనేది, అలాగే తండ్రి మొదలైన వారి యొక్క విషయాల్లో వీళ్ళు ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం, ఇలాంటి వాటి గురించి కూడా ఎక్కువ అవకాశాల్లాగా మనం గమనించవచ్చు. అంటే ఏ విషయంలోనైనా కాన్ఫిడెంట్గా సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఒక స్థిర నిర్ణయం తీసుకుంటూ చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో వీళ్ళు ముందుకు దూసుకుపోవడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవడానికి ఆస్కారం ఉన్నట్టుగా కూడా మనం భావన చేయొచ్చు. అయితే దాంతోపాటుగా ఇంకా గురుడు చూసే ప్రదేశంలో మనం ఒక పంచమాన్ని కూడా చూస్తాడు కాబట్టి అక్కడ రాహువు కూడా ఉండడం బట్టి జనరల్గా ఏదైనా నెగిటివిటీ అన్న భావన అలాంటిది ఏర్పడినా కూడా అలాంటివి ఉండవు. వీళ్ళకి ఏంటంటే ఒకటి ఆలోచనలు బాగుంటాయి, క్రియేటివిటీ బాగుంటుంది. రెండోది ఏంటంటే మంచి ఆలోచనలు స్ఫురించటం, ముఖ్యంగా సంతానం, సంతాన వర్గం, సంతానం యొక్క అభివృద్ధి, సంతానానికి సంబంధించిన ఆలోచనలు, ముఖ్యంగా స్త్రీ సంతానం యొక్క అభివృద్ధి అనేది చాలా అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా చక్కగా ఉండడం అనేది, వీళ్ళ యొక్క వ్యక్తిగత ఆలోచనలు మంచిగా స్ఫురించటం, తర్వాత ఆలోచనలని పాజిటివ్ వేలో మరల్చుకోవడానికి వీళ్ళు ప్రయత్నాలు చేయడం అనేది కూడా మనం ఇందులో ప్రత్యేకంగా చూస్తాం అన్నమాట. అలాగే దీంట్లో చూసినట్లయితే ఇంకా ముఖ్యమైన విషయాల్లో వీళ్ళకి విషయంలో మనం తీసుకుంటే ఇక్కడ గురుడి యొక్క బలాన్ని బట్టి, అంటే ఏర్పడిన చూస్తున్న ప్రదేశాలు బట్టి కానీ గురుడు వీళ్ళకి ఇచ్చే వాట్ల ప్రకారం మనం ఏర్పడుతున్నవి ఏంటంటే కొంతవరకు ప్రతి వ్యక్తికి ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఎంతకాలం అన్ని పాజిటివ్ ఏర్పడాలని లేదు, అన్ని నెగిటివ్ ఏర్పడాలని లేకపోయినా పాజిటివ్ వేలో వాళ్ళకి ఈ రకమైన ఆధ్యాత్మికత, తర్వాత దాంతోపాటు అభివృద్ధి, తర్వాత దాంతోపాటుగా మంచి గురువులు, తర్వాత దాంతోపాటు వీళ్ళకి ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ముందుకు పెడతాయన్న విధానం, రైటింగ్ స్కిల్స్ పెరగడం, విద్యార్థులకి విద్యాపరమైన విషయాల్లో మంచిగా స్ఫురించడం, మంచి ఆలోచనలు ఇలాగ ఉన్నా నెగిటివ్ వేలో అంటే ఏ విషయాల్లో వీళ్ళు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలంటే వీళ్ళకి ఈ యొక్క శత్రువుల మీద, అంటే ఎవరన్నా వీళ్ళకి ఎనిమీస్ ఎవరన్నా ఉన్నా, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల మీద, అలాగే ఏదైనా పోటీలకు సంబంధించిన విషయాల మీద, రుణాలకు సంబంధించిన విషయాలు మొదలైనవి ఏదైనా ఇలాంటి వాటికి సంబంధించిన విషయాల్లో వల్ల కానీ, వ్యక్తుల యొక్క సహకారాన్ని ఎక్కువగా ఆశించడం వల్ల కానీ ఉన్న పుణ్యం ఖర్చు అయిపోవడం అనేది, దానివల్ల మనశ్శాంతి అనేది తగ్గడం అనేది వీళ్ళ దాంట్లో మనకి ఏర్పడే ఒకానొక నెగిటివ్ పాయింట్గా మనం అనుకోవచ్చు. అంటే ఏదైనా విషయంలో వీళ్ళు ఇతరుల సహకారాన్ని కోరడం బట్టి కూడా అది వీళ్ళు ఆశించిన స్థాయిలో మనశ్శాంతి అనేది ఇవ్వకపోవడం వల్ల కొంత ప్రశాంతత అనేది తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కనుక ఆ విషయంలో కొంత తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎవరన్నా సహకరించినా ఎంతవరకు సహకరిస్తే ఆ సహకారాన్ని అంతవరకు ఉపయోగించుకోవాలి తప్ప ఆశించినంత స్థాయిలో లేదనే అసంతృప్తి అనే దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. పుణ్యబలాన్ని పెంచుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గంలో సాధన చేస్తూ అన్ని వేళ అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్ళినట్లయితే వాళ్ళకి ఎలాంటి సమస్యలున్నా దాన్ని అధిగమించే స్టామినా అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే వీళ్ళ క్రియేటివిటీతో, స్టామినాతో ఏదైనా కూడా సాధించే నేర్పు ఉంటుంది కనుక ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. అలాగే ముఖ్యంగా వీరు ఈ యొక్క దత్తాత్రేయుడికి సంబంధించిన శ్లోకాలు కానీ, అలాగే గురుదేవుడికి సంబంధించిన శ్లోకాలు ఏదైనా సరే, అలాగే దానికి సంబంధించిన ముఖ్యంగా అమ్మవారికి సంబంధించిన దేవాలయ సందర్శన అనేది వీరికి చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది కనుక ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాల అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. నమస్కారం.